Hi friends, welcome to my channel. ఈరోజు మనం crispy Gobi pakodi ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేను ఫస్ట్ గోబీ ముక్కల్ని తీసుకున్నాను. అవి వీటిని కాసేపు బాయిల్ వాటర్లో వేసి పక్కకు తీసి పెట్టుకున్నానండి. ఫస్ట్ మనం కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాము. ఇందులో టూ టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అండి, టూ స్పూన్స్ మైదా, కొంచెం కసూరి మేతి, అలాగే ఒక స్పూన్ కారము, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పౌడరు. బాగా కలుపు ఇవన్నీ బాగా కొంచెం వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ వేసి కలుపుకుంటున్నానండి. చూడండి, ముక్కలకంతా బాగా పట్టేటట్లు కలుపుకున్నాను. అంతా బాగా కలిసిపోయింది. దీంట్లో కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, హోటల్ స్టైల్ లాగా. నేను ఇక్కడ యాడ్ చేయట్లేదండి, మామూలుగానే చేస్తున్నాను. మనం ఇప్పుడు ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేసుకున్నాము వీటిని. ఆయిల్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గోబీ వేసుకుని ఫ్రై చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయాయి. నేను ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి సెకండ్ టైం మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను నేను, క్రిస్పీగా వచ్చేంత వరకు. చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి ఫ్రెండ్స్ బాగా క్రిస్పీగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకొని ఫ్రై చేసుకుందాము వీటిని కూడా. చూడండి ఫ్రెండ్స్, బాగా క్రిస్పీగా రెడీ అయిపోయాయి. మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. మన crispy Gobi pakodi రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా వచ్చాయి. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.